శుభములు తెలియచేస్తున్నాం. అందరికీ ప్రైజ్ the lord. బాగున్నారా? సంవత్సరాంతం నుండి సంవత్సరాంతం వరకు మనల్ని కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. లోకరక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు ఈ లోకంలో ఎందుకు జన్మించాడు అంటే సర్వ మానవాల్ని రక్షించుటకు, పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చి ఉన్నానని అపోస్తుడైన పౌలు తిమోతికి తెలియచేస్తున్నాడు. మొదటి తిమోతి 1వ అధ్యాయములో చూసినట్లయితే 15 వచనం చదువుకున్నాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని లేఖనాలు సెలవిస్తున్నాయి. పాపులను రక్షించుటకు, విడిపించుటకు, విమోచించుటకు పరిశుద్ధుని రక్తము చిందించబడితేనే కానీ పాపికి విమోచన లేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనల్ని విడిపించుటకు, రక్షించుటకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన్నాడని, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన్నాడని లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా వచ్చినని మరి దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఈ లోకానికి ఒక మానవుడిగా కాకుండా మనుష్య కుమారుడిగా, దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. దావీదు పట్టణమందు మరి లోకరక్షకుడు జన్మించాడని దూత ఏ విధంగా గొల్లలకు తెలియచేసినప్పుడు గొల్లలు సంతోషంతో దేవుని ఆరాధించుటకు, దేవుని సేవించుటకు, దేవుని మహిమపరచుటకు ఏ విధంగా మరి బెత్లెహేంకు బయలుదేరారో దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎక్కడైతే యేసుక్రీస్తు జన్మించాడో ఆ స్థలానికి మరి గొల్లలు వెళ్ళి దేవుని ఆరాధించడం జరిగింది. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట అనే అర్థము. క్రిస్మస్కి అర్థాన్ని చూసినట్లయితే క్రిస్మస్ అనే ఆంగ్ల పదము క్రైస్ట్ మాస్ అనే సంక్షిప్త రూపంగా మనకి తెలియచేయబడింది. క్రైస్ట్ అనగా క్రీస్తు అని అర్థం. మాస్ అనే పదం మిస్వా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. రోమ్ ప్రాంతంలో క్యాథలిక్ చర్చిలో లాటిన్ భాషలో ఆరాధనలు జరుగుతూ ఉండేవి. కాబట్టి దైవ సేవకులు ఎంతోమంది ఆరాధనలు జరుపుతుండడం ద్వారా దీన్ని మిస్సా అనే పదం మొత్తం ఆరాధన క్రమానికి పేరుగా మారింది. అంటే ముగింపు అని అర్థం. మిస్సా అనే లాటిన్ పదం ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి మాస్ అనే రూపం వచ్చింది. క్యాథలిక్ చర్చిలో ఇప్పటికీ ప్రధాన పూజా కార్యక్రమాన్ని మాస్ అని పిలుస్తారు. కాబట్టి మాస్ అనగా ప్రార్థన లేదా ఆరాధన అని అర్థము. క్రిస్మస్ అంటే క్రీస్తు కొరకు జరిగే ఆరాధనని దేవుని వాక్యము సెలవిస్తుంది. క్రీస్తు కొరకు జరిగే ప్రార్థన లేదా క్రీస్తు కొరకు జరిగే సేవ అనే అర్థము. క్రిస్మస్కి మరికొన్ని పేర్లు. క్రిస్మస్ను నెటివిటీ అని, నోయల్ అని, కొలేడా అని, ఎక్స్మస్ అని.
అంటే దేవుణ్ణి ఆరాధించుట, దేవుణ్ణి సేవించుట, దేవుణ్ణి పూజించుట, దేవుణ్ణి మహిమపరుచుట అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి ఆరాధించుటకు గొల్లలు జ్ఞానులు ఏ విధంగా యేసును వెతుకుతూ ఏ విధంగా బెత్లెహేంకి వచ్చి బంగారం, బోళం, సాంబ్రాణి ఏ విధంగా సమర్పించారో, దేవుని సేవించారో, దేవుని ఆరాధించారో, దేవుని మహిమపరిచారో దేవుని వాక్యము సెలవిస్తుంది. గొల్లలు జ్ఞానులు ఏ విధంగా బంగారం, బోళం, సాంబ్రాణి ఏ విధంగా ప్రభువైన యేసుకు అనుగ్రహించారో దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు ఏ విధంగా లేఖనాలు నెరవేర్చుటకే పరిపూర్ణ మానవుడుగా, పరిపూర్ణ దేవుడుగా ఈ లోకంలో ఏ విధంగా జన్మించాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. సర్వ మానవాళిని రక్షించుటకే మరి ఈ లోకానికి మానవుడిగా రూపొందినట్లు దేవుని వాక్యాన్ని మనము చదువుకొని ఉన్నాము. లేఖనాలు నెరవేర్చుటకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చానని, కొట్టివేయుటకు రాలేదు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకే మరి ఈ లోకానికి వచ్చినానని ధర్మశాస్త్రాన్ని రాసిన దేవుడే దాన్ని పాటించగలిగాడు. మనము కూడా దేవుని వాక్యాన్ని పాటించాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని సేవించాలి, ఆరాధించాలి. దేవుణ్ణి మహిమపరిచే వారిని దేవుడు మహిమపరుస్తాడు. దేవుణ్ణి ఘనపరిచే వారిని దేవుడు వారిని ఘనపరుస్తాడు. కనుక మనము దేవుని ఘనపరిచే బిడ్డలుగా, దేవుణ్ణి మరి గొప్ప చేసే బిడ్డలుగా మనము ఉండాలి. ఈ క్రిస్మస్ దినాల్లో ఎంతోమంది క్రీస్తును ఆరాధిస్తూ ఎన్నో సంబరాలతో ఎన్నో పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. మనము కూడా ఈ క్రిస్మస్ ఆరాధనలో ఉంటుండగా దావీదు పురంలో ఏ విధంగా యేసుక్రీస్తు మరి జన్మించినాడో ఆ బెత్లెహేంలో సందడిలాగానే ప్రతి సంఘము ఏ విధంగా మరి సంబరాలతో దేవుని సేవిస్తున్నారో, ఆరాధిస్తున్నారో, దేవుణ్ణి మహిమపరుస్తున్నారో, మనము కూడా క్రీస్తును మన హృదయంలో స్వీకరించినట్లయితే ఈ లోకంలో మానవుడిగా జన్మించుటే కాదు కానీ ప్రతి దినము ప్రతి క్షణము మన హృదయంలోనే యేసు జన్మించితే మనము ఎంతో ధన్యులం. కాబట్టి ప్రతి గృహంలో యేసు జన్మించేలాగా మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే యేసు ఎక్కడ జన్మిస్తే అక్కడ ఏ విధంగా వెలుగు కలిగిందో, సమస్త చీకటి తొలగిపోయిందో, అల్పమైన స్వల్పమైన గ్రామానికి ఏ విధంగా కీర్తి ప్రతిష్టత మరి కలిగిందో, మరి ఆ బెత్లెహేంకు యేసు జననం ద్వారా ఏ విధంగా పేరు ఖ్యాతి కలిగిందో, మరి మన సంఘాలకు మరి పేరు ఖ్యాతి కలగాలంటే యేసుక్రీస్తు మన సంఘాల్లో మరి నివసించాలి, ఆయన సన్నిధి నివసించాలి, ఆయన ఆత్మ నివసించాలి. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది నిన్ను అంగీకరిస్తున్నారో వారందరికీ వెలుగు కలుగుటకు నీ శక్తిని కుమ్మరించు, నీ ఆత్మని కుమ్మరించు. నైనా ప్రతి హృదయంలో నీవే జన్మించు తండ్రి. ప్రతి హృదయం నీ ఆరాధన గుడిగా మలచబడుటకు యేసయ్య ప్రతి కుటుంబాన్ని దీవించని, ఆశీర్వదించని, అభివృద్ధిపరచు, నీ కృపలో స్థిరపరచు, నీ ఆత్మలో స్థిరపరచు, నీ అగ్నితో నింపునైనా, నీ మహిమతో నింపు. పరిశుద్ధాత్మ తండ్రి, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులందరికీ సమాధానమని పరిశుద్ధాత్మ తండ్రి, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడమని దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడని ఏ విధంగా గొల్లలు సందడితో ఆరాధించారో, సేవించారో, నిన్ను మహిమపరిచారో, నిన్ను కీర్తించారో, ప్రతి ఒక్కరు కూడా నిన్ను సేవించుటకు, నిన్ను ఆరాధించుటకు, నిన్ను మహిమపరచుటకు నీ కృప సహాయం చేయి, నీ దీవెనలు దయచేయి, నీ ఆశీర్వాదాలు దయచేయి, నీ ఆత్మకార్యాలు జరిగించి ప్రతి కుటుంబాన్ని దీవించి వెలిగించి కాపాడి రక్షించమని యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.